నీ కొడుకుని చూడు.
విజయ్, ఒరే విజయ్, నిన్నే.
ఏంటి నాన్న, ఏం జరిగింది?
అబ్బే ఏం లేదు నాన్న, ఏం లేదు.
లేదో లేదో అని నా కొంప ముంచవుగా.
అబ్బా అదేం లేదా నాన్న. Water water.
అవునండి, పొలానికి తెగులు పట్టింది, మందు కొట్టాలన్నారు, ఏమైంది?
లక్ష్మి, ఎప్పుడూ పొలం గురించి మా బాగోగుల గురించేనా? నీ గురించి నువ్వు ఆలోచించుకోవా?
నాకేమైందండి, నేను నిక్షేపంలా ఉన్నాను.
ఏమో లక్ష్మి, ఎప్పుడూ నేనేమైపోయినా పర్వాలేదు, నా కుటుంబం బాగుంటే చాలు అని భార్య దొరకమని సంతోషపడాలో, నీ గురించి నువ్వు ఆలోచించుకున్నందుకు బాధపడాలో అర్థం కావట్లేదు లక్ష్మి.
ఇంతకీ పొలం సంగతి ఏమైందో చెప్పండి.
పొలం బాగానే ఉంది, ఇప్పుడే మందు కొట్టొస్తున్నాను. పోయినేడు లాగా ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరగకుండా ఉంటే విజయ్కి లతకి పెళ్లి కూడా చేసేయచ్చు ఈ సంవత్సరం, సరేనా? సరే, ఆ రాముడు పొలంలో పని ఉందన్నాడు, నా ప్రాణం వెళ్ళలేకుంది, వాడిని పంపించు, కాసేపు నేను విశ్రాంతి తీసుకుంటాను.
అలాగే సరే. విజయ్, నాన్న విజయ్, విజయ్. ఏం లేదురా, ఈ అమ్మాయి వాళ్ళు నీకు శుభవార్త చెప్పబోతుంది.
ఏంటో అది?
ఏంటా, నాన్న నీకు లతకి పెళ్లి చేద్దామా అని అడిగారు.
అమ్మా అమ్మా నిజంగానా?
నిజంగా.
ఎంత మంచి శుభార్త చెప్పావమ్మా. అమ్మా లత నేనే అడుగుతాను.
వద్దు నాన్న, నీకెందుకు శ్రమ, మీ నాన్నగారు అడుగుతారులే.
అది కాదమ్మా, చిన్నప్పటి నుంచి లతకు నేను ఎన్నో చెప్పాలనుకున్నాను, కానీ నాకు సమయం ఎప్పుడు దొరకలేదు. నా మనసులో ఉన్న మాటలు లత చెప్తే లత ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. నా మాట కాదనకమ్మా. అమ్మా అమ్మా అమ్మ ప్లీజ్ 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 అమ్మా అమ్మ అమ్మ ప్లీజ్ ప్లీజ్.
సరే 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 సరే, దానికి చాలా టైం ఉంది కానీ మామయ్య పొలానికి రమ్మన్నాడంట, నువ్వు బయలుదేరండి. పోరా, పొమ్మంటుంటే పో.
నువ్వు పెద్ద శాడిస్ట్ అమ్మా. ఇప్పుడే సంతోషపడమంటున్నావు, అప్పుడే వెళ్ళి పని చూసుకోమంటున్నావు. నువ్వు ఒక్కదాని చాలు నా ప్రాణానికి.
వెళ్ళమన్నానా? పో.
వెళ్తానులే. అమ్మలంతా ఇంతే. అమ్మా మావయ్య పొలం దగ్గరకు వెళ్ళానమ్మా, అక్కడ మావయ్య లేడు. అమ్మా అమ్మా ఎక్కడికి వెళ్ళింది లత? నాన్న
నన్ను క్షమించు బావా, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను. మిమ్మల్ని అవమానించడానికి నేను ఈ పని చేయడం లేదు. నా జీవితం ఎవరి దగ్గర అయితే సంతోషంగా ఉంటుందనుకుంటున్నానో వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోతున్నాను. ఇది తప్పో ఒప్పో నాకు తెలియదు. ఇది ఎవరు నాకు మాయ మాటలు చెప్పి మోసం చేయలేదు. నా వెంటపడి నన్ను తప్పు చేయలేదు. నా అంతటి నేనే అతన్ని ఇష్టపడ్డాను. కాదంటే బ్రతిమలాడాను. చివరకు నా ప్రేమను దక్కించుకున్నాను. అయినా నీకు నాకు పెళ్ళేంటి బాబా, కామెడీ కాకపోతే. నువ్వెక్కడా నేనెక్కడా? నీ చదువేంటి నా చదువేంటి? అయినా వాళ్ళేదో మనకు పెళ్లి చేస్తానంటే దానికి నేను ఒప్పుకుంటానని నువ్వెలా అనుకున్నావు బావా? నీ పిచ్చి కాకపోతే. చూడు బావా, ఏ బావా మరదల మధ్యనైనా చనువు ఉండడం సహజం. కానీ అదే ప్రేమని నమ్మడం నీ అమాయకత్వం. అందుకే బావా, ఇష్టం లేని పెళ్లి చేసుకుని సర్దుకుపోయి బ్రతకడం కంటే కాస్త ధైర్యం చేసి నచ్చిన వాడి దగ్గరికి వెళ్ళిపోవడం ఉత్తమమని నిర్ణయం తీసుకున్నాను. నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఇట్లు మీ లత.
బాలు,
ఎవరు ఎవరు?
బాలు, నేను లతని.
ఓ 1 minute లత. వెళ్ళిపో. పాట పాట పాట.
ఆన్ చేసి.
బీజం పెట్టరా, బీజం పెట్టరా.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
బాలు, ఏంటిది? నేను చూస్తుంది, నాకు కనిపిస్తుంది, ఇదంతా నిజమేనా? నేను కలగంటున్నానా లేక భ్రమపడుతున్నానా?
చూడు లత, నువ్వు అక్కడ చూసింది, అక్కడ జరిగింది రెండు నిజమే. ఇందులో కన్ఫ్యూజ్ అవ్వడానికి ఏమీ లేదు లత.
ఎంత ధైర్యంగా చెప్తున్నావు? ప్రేమించిన అమ్మాయి, పెళ్లి చేసుకున్న అమ్మాయి ఉండగా వేరొక అమ్మాయితో రొమాన్స్ చేస్తున్నావా?
పెళ్ళ ఎవరిని?
ఎవరినేంటి బాలు? నన్నే.
Good joke.
జోకేంటి బాలు? నేను ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే మన మనసులు కలిశాయి, మన అభిప్రాయాలు కలిశాయి, మన ఇష్టాలు కలిశాయి, ఆఖరికి మన శరీరాలు కూడా కలిశాయి. ఇప్పుడు నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు?
నేనా నీ వెంట పడింది? నేనా I love you చెప్పింది? నేనా నువ్వు లేకపోతే చచ్చిపోతాను అని చెప్పింది?
ఓకే, మొత్తం నేనే చేశాను, నీకే సంబంధం లేదు. తప్పంతా నేనే చేశాను. నువ్వు నన్ను ప్రేమించినోడివి, నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేనోడివి, మరి ఇంతవరకు ఎందుకు తీసుకొచ్చావు?
రా.
దానికి రెండు కారణాలు ఉన్నాయి లత.
ఓకే.
ఒకటి పగ, రెండు సెక్స్.
బాలు,
ఎస్, నిన్ను సెక్స్ కోసమే ప్రేమించినట్టు నటించాను. కులం కన్నా, మతం కన్నా, డబ్బు కన్నా సెక్సే గొప్పది. దానికి కుల, మత, పేద, ధనిక, వర్ణ, వర్గ వివక్షతలు ఉండవు లత. ఎందుకంటే ఏ ఒక్కడో అది లేకుండా పుట్టలేదు. నీతులు చెప్పే గొప్ప గొప్ప వాళ్ళు సైతం అది లేకుండా జీవించలేరు.
ఇద్దరు కొట్టుకుంటే ఒకడు చస్తాడేమో, అదే రెండు తనువులు కలిస్తే ఒకడు పుడతాడు లత. సెక్స్ మాట్లాడడం తప్పు, చేయటం తప్పు కాదు.
అంటే నాతో పడుకోవడం కోసమే నన్ను ప్రేమించినట్టు నటించావా?
అవును,
నువ్వు నీ అవసరాల కోసం, నీ కోరికల కోసం నన్ను వాడుకున్నావు. స్త్రీ పురిటి నొప్పుల కన్నా తండ్రిలోని పడక సుఖాన్ని కోరుకున్న నీలాంటి వాడిని ప్రేమించినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. చూడు, స్త్రీ అంటే ప్రకృతి. ఈ ప్రకృతితో చెలగటమాడిన వాడు, ఈ ప్రకృతితో కయ్యానికి దిగిన వాడెవడు బాగుపడినట్టే లేదు. నువ్వు దిక్కులేని చావు చేస్తావు.
పుట్టిన ప్రతి జీవి చావుక తప్పదు లత.
5 నిమిషాల సుఖం కోసం ఇంతలా దిగజారి మనుషుల జీవితాన్ని నాశనం చేయాలా?
దానికోసమే అనుకోవటం నీ భ్రమ.
మరెందుకు?
నువ్వు నా ట్రాప్లో పడటానికి ప్రత్యక్షంగా కారణం నువ్వైనా పరోక్షంగా మాత్రం మీ మామయ్య.
మా మావయ్య ఆయనే చేశారు. అసలు దీనికి ఆయనకి సంబంధం ఏమిటి?
సంబంధం ఉంది లత, చెప్తా చెప్తా. మీ పొలం కొనడానికి ఒకరోజు మా నాన్న మీ మామయ్య దగ్గరికి వెళితే కాదన్నాడు, భయపెట్టాడు, బెదిరించాడు. పని జరగలా. ఏం చేయాలో తెలియని సందిగ్ధంలో ఉన్న నాకు సరిగ్గా నువ్వు అదే రోజు కనిపించావు. నువ్వు నా వెంట పడుతుంటే నిన్ను అవాయిడ్ చేస్తున్నట్టు నటించి నిన్ను ప్రేమలో దింపాను. ఆ తిమింగలాన్ని వాడడానికి ఇయర్నే వాడా, పని జరిగింది. అయినా ఇంత త్వరగా పని జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు లత.
ఈ విషయం కనుక మా ఇంట్లో తెలిస్తే మా వాళ్లకు చావు తప్ప మరో మార్గం ఉండదు.
ఆ ముప్పు నుంచి తప్పించుకోవడానికి కూడా నా దగ్గర ఒక మార్గం ఉంది లత.
ఏమిటది?
అదేంటంటే, మా నాన్న ఏం చెప్తే అది వినాలి, ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెట్టాలి.
అది మాత్రం జరగదు.
అయితే జరిగేది నేను చెప్తాను విను. రేపు ఈ విషయం నలుగురికి తెలుస్తుంది, అది మీ మావయ్య చెవిలో పడుతుంది. పాపం మీ మావయ్య పరువు కోసం ప్రాణాలు ఇచ్చే వ్యక్తి కదా. ఈ విషయం తెలియగానే మీ కుటుంబం మొత్తం దిక్కులేని చావు చస్తుంది. సరిగ్గా ఇదే జరుగుతుంది లత, బాగా ఆలోచించుకో. ఇక వెళ్ళు, మర్యాదగా వెళ్ళు లత. మెడ పట్టుకుని బయటికి గెంచి వరకు తెచ్చుకో. వెళ్ళు.